ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, అల వచ్చినప్పుడు తల వంచితే ప్రాణం నిలబడుతుంది. గొడవ అయినప్పుడు ఒక్క అడుగు వెనక్కి తగ్గితే బంధం నిలబడుతుంది. ఒక్క క్షణము ఓడినా మనిషిగా జీవితాంతం గెలుస్తావు. మంచి అలవాట్లను దేవుడైనా అభినందిస్తాడు. చెడు అలవాట్లను సాటి మనిషి కూడా అసహించుకుంటాడు. అందుకే మంచి అలవాట్లను అనుసరించడానికి నిత్యం ప్రయత్నించాలి. ఒకరిని బాధపెట్టడము నీటిలో రాయిని వేసినంత సులువు. కానీ వారిని తిరిగి మామూలు స్థితికి తీసుకురావడానికి నీటిలో నుంచి ఆ రాయిని వెతికి తీసుకొచ్చినంత కష్టం. అందుకే ఎవరిని బాధ పెట్టకుండా ఉందాం. మనం పూర్తిగా ఆనందంగా ఉండలేకపోవడానికి కారణం మన దగ్గర ఉన్న దానిపై మీరు లక్ష్యం లేని దాని పట్ల ఉన్న ఆసక్తి. నువ్వు కన్న కల పగిలి వంద ముక్కలైనందనుకో, వాటిలో ఒక్కో ముక్కను తీసుకురావడానికి వెనకాడొద్దు. ఎందుకంటే మరో కొత్త ఆరంభానికి అదే నీకు ఆధారం. ఎప్పుడు ఎలాంటి స్వార్థం లేకుండా మరొకరితో జతకట్టడు. ఏ ప్రయోజనము ఆశించకుండా ఊరికే స్నేహము చేస్తున్నా అని చెప్తే దాన్ని నమ్మిన వారు శుద్ధ అప్రయోజకుడు. ఏడుస్తూ కూర్చుంటే కన్నీళ్లు కరిగిపోతాయి, కాలం కదిలిపోతుంది, కష్టం మిగిలిపోతుంది. అందుకే ఏడుస్తున్నావని గుండెల్లో దాచిపెట్టు. గెలుపు కోసమై పరిగెత్తు, అలుపు లేకుండా ప్రయత్నం చెయ్యి. నీ ఏడుపుకు కారణమైన వాళ్ళే నీ గెలుపు చూసి తల వంచుకోవాలి. నీ జీవితం నువ్వే నిర్ణయించుకో. నీ దగ్గర డబ్బు లేదన్న నిజాన్ని నీ నీడకు కూడా తెలియనివ్వకు. ఎందుకంటే డబ్బు లేని రోజున మండే ఎండలో అండగా ఉండాల్సిన నీడ కూడా ఆలోచనలో పడుతుంది. కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడుపు, అది చేత కాకపోతే పాకుతూ పో. అంతేకాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు. అన్నీ కోల్పోయినా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. అదొకటి ఉంటే చాలు, మనం కోల్పోయిన వాటన్నింటినీ తిరిగి దక్కించుకోవచ్చు. జరిగిన దానిని గురించి ఎప్పుడూ చింతించకు. ఎందుకంటే మనకు జరిగే మంచి పనులకు ఆనందాన్ని ఇచ్చే జరిగిన చెడు అనుభవాన్ని ఇస్తుంది. జీవితంలో ఓడిపోవాలని బాధపడుతున్నారా? ఒక్కసారి ఓడి గెలిచిన చరిత్రలో చదవండి. ఈ ప్రపంచంలో చెడి బతికిన వాళ్ళు ఉన్నారు. కానీ బతికి చెడ్డవారు లేరు. ఈ ప్రపంచంలో సలహాలు ఇవ్వడానికి చాలామంది ఉంటారు. కానీ వాటిని అమలు చేసేవారు కొందరే. వారే విజేతలుగా మిగులుతారు. జీవితంలో మనం సాధించే అతి గొప్ప విజయము మనల్ని మనం తెలుసుకోవడం. ఇంకా గొప్ప విజయం ఏమిటంటే మనము తెలుసుకున్న విషయానికి సంతృప్తి చెందడం. జీవితంలో నీకు శత్రువులు తయారవుతున్నారంటే వారు సాధించలేనివి నువ్వు సాధించి చూపించావు అని అర్థం. జీవితము ఎప్పుడు సవాళ్ళని విసురుతుంది. దాన్ని ఎదుర్కొని నిలిచిన వారే విజేతలవుతారు. డబ్బును బట్టో స్థాయిని బట్టో ఎప్పుడూ గర్వపడకు. ఎందుకంటే జీవితం చదరంగం లాంటిది. ఆట ముగిశాక రాజు బంటు చేరేది ఒకే పెట్టెలోనికి. ఓం సాయిరామ్.